Hi friends, welcome to our channel. ఈరోజు కార్తీక దీపం సీరియల్ చెప్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నువ్వు మారాలి దీప అంటే ఇంతలా మారుతావని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు ఇలాగే ఉండాలి దీప, మన ఇద్దరం కలిసే ఈ యుద్ధం చేద్దాం అంటూ ఇద్దరు కలిసి ఒకరి చేతిలో ఒకరు చెయ్యి వేసుకుని పిడికిలి బిగిస్తారు. ఇప్పుడు మన చేతులు కలిశాయి, రేపు మన కుటుంబాలని మనమే కలపాలి. యాగాలు చేసేటప్పుడు ధీరులు రక్షణగా ఉండేవారట. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక యాగం జరుగుతుంది. ఈ ఇంట్లో కొందరు రాక్షసులు ఉన్నారు. ఇక వాళ్ళ నుండి మంచి వాళ్ళని మనమే రక్షించుకుందాం. ఇక యాగాన్ని ఇద్దరు కలిసి పూర్తి చేయాలి అనుకుంటారు. ఇక అప్పుడే పారిజాతం వచ్చి, హలో కొత్త పనులారా, మీటింగ్ ఎంతసేపు అంటూ కోపం చేస్తుంది. అప్పుడు కార్తీక్ మాటలో మర్యాద తగ్గితే ఊరుకునేదే లేదు అంటాడు. అప్పుడు పారిజాతం, రేయ్ నువ్వు వెళ్ళి కారు క్లీన్ చేసుకోరా, నా మనవరాలు చెప్పిందిరా అంటుంది. ఇక దీపని కూడా ఇంటి యజమానురాలికి జ్యూస్ తీసుకుపోమని చెప్తుంది. ఇక దీప సరేనని ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. అప్పుడు కార్తీక్ పారిజాతం ఇద్దరు కూడా కాసేపు వాదించుకుంటారు. పారిజాతం ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. అప్పుడు కార్తీక్, ఇప్పటి వరకు నేనే మీ సంగతి చెప్తాను అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు భార్య తోడైంది, ఇక మీ సంగతి అంతే అని తన మనసులో అయితే అనుకుంటాడు. తర్వాత దీప జ్యూస్ తీసుకుని సుమిత్రమ్మ దగ్గరకైతే వస్తుంది. ఇక సుమిత్ర తన నుదుటిపై కుంకుమ పెట్టుకుంటుంది. తర్వాత ఆ కుంకుమని టేబుల్పై పెట్టబోతుంటే అది నేల జారుతుంది. ఇక అప్పుడే దీప ఆ కుంకుమని పట్టుకుంటుంది. అమ్మా మీ పసుపు కుంకుమలు నిండు నూరేళ్ళు నీతోనే ఉండాలమ్మా అంటుంది దీప. అప్పుడు సుమిత్ర, నువ్వు దూరం చేయకుండా ఉంటే అవి నాతోనే ఉంటాయి అంటుంది కోపంగా. ఇక దీప, కాపాడుకోవాలనుకున్న మనిషి ద్రోహం చేయాలని ఎలా అనుకుంటుందమ్మా అంటూ బాధపడుతుంది. అప్పుడు సుమిత్ర, ఒకప్పుడు నువ్వు అమాయకురాలు అని నేను నమ్మేదాన్ని, కాబట్టి నీకోసం నా కూతురుతో గొడవ పడేదాన్ని. కార్తిక్ నీ మెల్లో తాళి కట్టినప్పుడు కూడా నిన్ను అపార్థం చేసుకోలేదు, కానీ నిన్ను నీ కూతుర్ని నా కూతురు చంపాలనుకుందని నువ్వు నా కూతుర్ని కొట్టావు కదా, అప్పుడు నువ్వేంటో కొంతవరకు అర్థం చేసుకున్నాను. ఇక నా కూతుర్ని చంపాలని నా భర్తను కాల్చావు కదా, అప్పుడు నీ ఒరిజినాలిటీ ఏంటో నాకు పూర్తిగా అర్థమైంది. నా అదృష్టం కొద్దీ నా భర్త బ్రతికాడు, కానీ లేదంటే నీ చేతులతో నువ్వే నా ఐదోతనాన్ని దూరం చేసేదానివి అంటూ చాలా కోపం చేస్తుంది. అప్పుడు దీప, ఒకప్పుడు మీరు నిజం అని నమ్మింది ఈరోజు అబద్ధం అనుకుంటున్నారు, కానీ ఈరోజు మీరు నిజం అని నమ్మింది ఏదో ఒక రోజు అబద్ధమని మీరే తెలుసుకుంటారమ్మా అంటూ చాలా బాధపడుతుంది దీప. ఈ మాటలని మీ అత్తగారికి మీ ఆయనకి చెప్పు, ఎందుకంటే నువ్వేంటో తెలియని వారు ఎవరైనా ఉన్నారు అంటే అది వాళ్ళే. ఏదో ఒకరోజు వాళ్ళకి కూడా నాలాగే జ్ఞానోదయం అవుతుంది. ఆ రోజు వాళ్ళే నిన్ను మెడపట్టి బయటికి గెంటేశారు. ఏ చేత్తో అయితే కార్తిక్ నీ మెడలో మూడు ముళ్ళు వేశాడో అదే చేత్తో దాన్ని తెంపుతాడు అని శపిస్తుంది సుమిత్ర. ఇక ఆ మాటకి దీప గుండె ముక్కలవుతుంది. ఇదంతా కూడా జ్యోత్స్న విని వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఆ తర్వాత పారిజాతం కూడా వస్తుంది. ఇక సుమిత్ర దీపని తిడుతూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సుమిత్ర, నీ ముఖం నాకు చూపించద్దని చెప్పాను కదా, మరి ఎందుకు వచ్చావు అంటూ కోపం చేస్తుంది. ఇక దీప, పారిజాతం గారు జ్యూస్ ఇవ్వమని చెప్పారు అంటుంది. ఇక పారిజాతం, నేను సుమిత్రకి జ్యూస్ ఇవ్వమని ఎప్పుడు చెప్పానే అంటుంది. ఇక దీప, ఇంటి యజమానురాలకి జ్యూస్ ఇవ్వమని మీరే చెప్పారు కదా అంటుంది. ఇక పారిజాతం సైలెంట్ అయిపోతుంది. తర్వాత సుమిత్ర, నాకు నీ సేవలు అవసరం లేదు, నాకేదైనా కావాలి అనుకుంటే నా కూతురే చేస్తుంది, ఇక కూతురు కంటే గొప్పగా పని వాళ్ళు చూసుకోలేరు కదా అంటుంది. ఇక పారిజాతం, పురిట్లోనే తల్లిని మింగేసిన దానికి తల్లి విలువ ఏం తెలుస్తుంది? ఈవిడ చేసే ఘోరాలు చూడలేకే తన తండ్రి కూడా పోయాడు. అమ్మ బాబు లేని అనాథకి కుటుంబ విలువ ఏం తెలుస్తుంది అంటూ దీపని దారుణంగా అవమానిస్తుంది. ఇక దీప, నేను అమ్మ బాబు లేని అనాథని కాదు, మా అమ్మ నాన్న బ్రతికే ఉన్నారు అంటూ షాక్ ఇస్తుంది. ఇక ఆ మాటకి జ్యోత్స్న నిజం తెలిసిపోయిందేమోనని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పారిజాతం, ఏంటి మీ అమ్మ నాన్న బ్రతికే ఉన్నారా అంటుంది. అప్పుడు దీప, అవును బ్రతికే ఉన్నారు అంటుంది. ఎక్కడున్నారు అంటుంది జ్యోత్స్న. అప్పుడు దీప ఇక్కడే ఉన్నారు అంటుంది. ఇక ఆ మాటకి జ్యోత్స్న పడుతున్న భయం మామూలుగా లేదండి. దాసు దీపకి నిజం చెప్పాడు అనుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు పారిజాతం, చెప్పావే ఇక్కడెక్కడున్నారు, కొంపదీసి మా సుమిత్రమ్మని పట్టుకుని నా కన్న తల్లి అంటావా ఏంటి అంటుంది. ఇక ఆ మాటకి జ్యోత్స్న కోపం చేస్తుంది. గ్రాని మాట వరుసకైనా సరే ఆ మాట ఇంకెప్పుడు కూడా అనకు అంటుంది. ఇక జ్యోత్స్న పడుతున్న టెన్షన్ దీపకి అర్థమవుతుంది. అప్పుడు సుమిత్ర, దీపలాంటి కూతురు ఏ తెల్లైనా సరే పుట్టాలని కోరుకోదు అంటుంది. ఇక పారిజాతం, ఇంతకీ మీ అమ్మ నాన్న ఇక్కడ ఉన్నారన్నావు కదా, ఎవరు చెప్పలేదే అంటుంది. అప్పుడు దీప, మా అమ్మ నాన్న ఎప్పుడు కూడా నాలోనే ఉంటారమ్మా, నాతోనే ఉంటారు అంటూ కవర్ చేస్తుంది. ఇక దీప చేతిలో ఉన్న కుంకుమని తీసుకోమని చెప్తుంది సుమిత్రకి. అప్పుడు సుమిత్ర, కుంకుమ అనేది సౌభాగ్యానికి గుర్తు, ఎప్పుడైతే నీ చేతులతో దాన్ని తాకావో అది అప్పుడే అమంగళం అయిపోయింది, దాన్ని తీసుకెళ్ళి ఏ పచ్చగా ఉన్న మొక్క మొదట్లో పోసాయి అంటూ కోపంగా అక్క నుండి వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇక తెచ్చిన జ్యూస్ పారిజాతం అయితే తాగుతుంది. తర్వాత జ్యోత్స్న పారిజాతముని బయటకైతే తీసుకెళ్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు కార్తీక్ వాళ్ళ నాన్న శ్రీధర్కి జ్యోత్స్న కార్తీక్ పనిచేస్తున్న వీడియోస్ అయితే పంపిస్తుంది. ఇక ఆ వీడియోస్ చూడగానే శ్రీధర్ జ్యోత్స్నపై చాలా కోపంగా ఉంటాడు. అప్పుడు కావేరి, చూస్తున్నవన్నీ నిజాలు కావండి, అసలు దీని వెనుక కారణాలు ఏంటో మీకేమైనా తెలుసా అంటుంది. ఇక శ్రీధర్ దీపని నిందిస్తూ ఉంటాడు. అప్పుడు కావేరి, నీ మేనకోడలు చేసిన తప్పుకి దీపని ఎందుకంటారండి అంటుంది. అప్పుడు శ్రీధర్, తప్పు చేసింది నా మేనకోడలు కాదు, నా కొడుకు ఆవేశంలో 6 ఏళ్ల కూతురు ఉన్న ఆడదాని మెడలో తాళి కట్టాడు అంటాడు. ఇక కావేరి, అది ఆవేశం కాదండి ఆదర్శం అంటుంది. ఇక శ్రీధర్ కోపం చేస్తూ ఉంటాడు. అప్పుడు కావేరి, కార్తీక్ మంచివాడు కాబట్టి దీపమిల్లో తాళి కట్టాడు కాబట్టి తనేంటో తాను తెలుసుకున్నాడు. తాతల తండ్రుల ఆస్తుల కోసం కాదండి, తన కాళ్ళ మీద తాను నిలబడ్డాడు. మీ అందరికీ ధీటుగా నేను బ్రతకగలను అని నిరూపించుకున్నాడు అంటూ కార్తీక్ గురించి చాలా గొప్పగా చెప్తుంది కావేరి. ఇక ఈ మాటలు శ్రీధర్కి అస్సలు నచ్చవు. ఏంటి ఇడ్లీ బండి పెట్టుకోనా అంటూ ఎగతాళి చేస్తాడు. అప్పుడు కావేరి, దివాలా తీయాల్సిన దాన్ని ఇవాళ సిటీలోనే రెస్టారెంట్ని నెంబర్ 1 పొజిషన్కి తీసుకొచ్చాడు, అవార్డు కూడా అందుకున్నారు అంటుంది. ఇక శ్రీధర్, ఇప్పుడు అది కూడా జ్యోత్స్న తీసుకుంది కదా అంటాడు. ఇక కావేరి, హోటల్ని బాగు చేసిన వాడు ఇక బ్రతుకుని నాశనం చేసుకుంటాడా? తాత దగ్గర తల వంచిన వాడు మరదల దగ్గర తల వంచుదాడా? వంచాలి అనుకున్నా కూడా దానికి బలమైన కారణం ఉండే ఉంటుంది. అందుకే కార్తీక్ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాడు. ఏం చేయాలన్నది కార్తీక్కి దీపకి బాగా తెలుసు, మీరు మాత్రం సైలెంట్గా ఉండండి అంటూ కోపంగా వెళ్ళిపోతుంది కావేరి. ఇక ఈ అవకాశాన్ని తనకి అనుకూలంగా వాడుకోవాలి అనుకుంటాడు శ్రీధర్. ఇదిలో ఉంటే మరోవైపు జ్యోత్స్న పారిజాతంని దాసు ఇంటికి తీసుకొస్తుంది. అప్పుడు పారిజాతం ఎందుకు తీసుకొచ్చావే అంటుంది. ఇక సమాధానం చెప్పకుండా ఇంట్లోకైతే వస్తుంది జ్యోత్స్న. ఇక కాశీని ప్రేమగా తమ్ముడు తమ్ముడు అంటూ లేనిపోని ప్రేమను చూపిస్తుంది. అప్పుడు పారిజాతం ఆశ్చర్యంగా చూస్తుంది. ఏంటి ఏమని పిలిచావు అంటుంది. అప్పుడు స్వప్న పిలుపు అంత స్పష్టంగా తమ్ముడు అని పిలిచింది కదా, ఇందులో కన్ఫ్యూజన్ ఎందుకు అంటుంది. ఇక కాశీ, మనుషులు కనిపిస్తేనే తక్కువ స్థాయి అని ముఖం తిప్పుకొని పోయేవాళ్ళు, ఇప్పుడు ఇలా వరుసలు పెట్టి పిలుస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అంటాడు కాశీ. ఇక జ్యోత్స్న, మా నానమ్మకి మీ నాన్న కొడుకైనప్పుడు మీ నాన్న నాకు బాబాయ్ అవుతాడు, ఇక నువ్వు నాకు తమ్ముడు అవుతావు అంటుంది. ఇక స్వప్న మరి నేను అంటుంది. ఇక జ్యోత్స్న పిలిస్తే వరుస అవుతావు, పలకరిస్తే గొడవ అవుతుంది అంటుంది. ఇక స్వప్న ఎదుటి వాళ్ళని బట్టి మన మాటలు చేష్టలు ఉంటాయి అంటూ మాటకి మాట సమాధానం చెప్తుంది. ఇక కాశీ అక్క మీ ఇంటికి రావద్దంటే మేము రావడమే మానేసాం, మా ఇంటికి వచ్చి మమ్మల్ని తిడుతున్నావేంటి అంటాడు. ఇక పారిజాతం నా మనవరాలు మీ ఇంటికి వచ్చింది అంటేనే అది మీ అదృష్టం రా అంటుంది. అప్పుడు స్వప్న అంత అదృష్టం మాకెవరికి అవసరం లేదు ఇక్కడ అంటుంది. అప్పుడు కాశీ నానమ్మ అసలు మీరు ఎందుకు వచ్చారు అంటాడు. ఇక జ్యోత్స్న నాన్నని చూడడానికి వచ్చాను అంటుంది. ఇక కాశీ మా నాన్న లేడు అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళాడు అంటే నాకు తెలియదని చెప్తాడు కాశీ. ఇక వాళ్ళ నాన్న రాసిపెట్టిన లెటర్ తీసుకొచ్చి వాళ్ళకైతే చూపిస్తాడు. ఇక ఆ పేపర్లో నా కోసం వెతకద్దు, నేనే వస్తాను అని దాసు రాసిపెట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ పేపర్ని జ్యోత్స్న చూస్తుంది, అలాగే పారిజాతం కూడా చూస్తుంది. ఇక నా కొడుకు దాసు ఇంట్లో నుండి వెళ్ళిపోయాడా, అసలు ఎక్కడికి వెళ్ళాడు అంటూ చాలా టెన్షన్ పడుతుంది పారిజాతం. ఇక జ్యోత్స్న రేయ్ నాన్న ఎక్కడికి వెళ్ళాడో తెలియకపోవడమేంట్రా, మతి స్థిమితం లేని నాన్నని జాగ్రత్తగా చూసుకోవాలని తెలియదా అంటూ కోపం చేస్తుంది. ఇక పారిజాతం దాసును పట్టుకొని నాన్న నాన్న అంటుంది. వీళ్ళకి నిజం తెలిస్తే ఏమవుతుందో ఏంటో అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కాశీ దాసు మా నాన్న కదా, నువ్వు నాన్న అని పిలుస్తున్నావేంటక్క అంటాడు. ఇక స్వప్న అదేదో సొంత తండ్రి కోసం ఆరాటపడ్డట్టు ఆరాటపడుతున్నావేంటి అంటుంది. ఇక జ్యోత్స్న ఇక తన గురించి డౌట్ రాకూడదని బాబాయ్ ఎక్కడికి వెళ్ళాడు అంటుంది. అప్పుడు కాశీ మాకు తెలియదు వెతుకుతున్నాం అని చెప్తాడు. అప్పుడు పారిజాతం వెతకడమేంట్రా, తప్పిపోయాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కదరా అంటుంది. ఇక దాస్ ఫోన్ ఇంట్లోనే వదిలేసి ఇంట్లో నుండి వెళ్ళిపోవడం, దీపక్ కార్తిక్తో కలిసి ఇంటికి రావడం, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఒకవేళ దాసుకి గతం గుర్తుకొచ్చి ఎవరితోనైనా నిజం చెప్పడానికి వెళ్ళాడా, ఒకవేళ చెప్తే ఎలా అంటూ చాలా టెన్షన్ పడుతుంది జ్యోత్స్న. ఇక కాశీకి దాసు గురించి నిజం తెలిస్తే ముందుగా తనకి చెప్పమని చెప్పేసి తను బయటికి వెళ్ళిపోతుంది. పారిజాతం తన కొడుకు దాసు కోసం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏదేమైనా కార్తీక్ దాసు ఇద్దరు కలిసి ప్లాన్ అయితే చేశారండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.